నేడు ప్రకటించిన జూనియర్ మరియు సీనియర్ ఇంటర్ ఫలితాలలో రావుస్ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను సాధించారని కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు మరియు డైరెక్టర్ ఏ మోనిచంద్ర తెలిపారు. సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగం నందు కె శ్రావణి 1000 మార్కులకు గాను 983 మార్కులు, ఎం సుకేశిని 980 మార్కులు, బైపీసీ విభాగం నందు కె అనుష 1000 మార్కులకు గాను 980 మార్కులతో పాటు 970 పైన 17 మంది సాధించి నంద్యాల జిల్లా నందు చరిత్ర సృష్టించారని తెలిపారు. అలాగే సిఈసి విభాగం నందు షేక్ అఫీజ్ జూన్ 1000 మార్కులకు గాను 961, జి పుష్పలత 953 మరియు ఎంఈసి విభాగం నందు 1000 మార్కులకు గాను డిఎస్ జషిక 930 మార్కులు సాధించి రావుస్ విజయ పరంపర కొనసాగించారని తెలిపారు.
K. Anusha. I score 980 marks out of 1000 in BiPC. I am feeling very proud in joining Rao's College. I am very thankful to Jagadish sir to give me permission for my health condition.
To one and all, I am Vaishravani from MPC Group. I scored 464 out of 470. First of all, I thank to my parents for their support and my lecturers for giving us best faculty. I for giving us guidance and chairman sir for giving us the best faculty. Thank you.
My name is Punesh. I am from MPC. I scored 462 because of my teachers and lecturers support. Thank you.
Good evening to everyone. I am M. Vaishnavi. I have scored 432 marks from BiPC. Due to vigorous struggles and great hard work, I have scored these marks from Rao's Management.
I scored 983 marks. This is because of our college staff and my parents' support. Because our college supported us very much. Because of their schedules and material, we got 983. I got 983 marks. Thank you so much.
Good evening to all. My name is M. Suresh. I scored 980 marks MPC, and I have great support from my college and my parents. That's why I got a 980 marks. And we are following the great schedules provided by our college, and it is very supported to get 980 marks.
రావుస్ విద్యార్థులు మంచి ఫలితాలను సాధించారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, యాక్చువల్గా ఇంటర్మీడియట్ ఫలితాలు మా టాపర్ బ్యాచ్ నుంచి వచ్చినాయి కావు. మరి మా టాపర్ బ్యాచ్ వాళ్ళు ఎక్కడ కనబడతారు? ఇంటర్మీడియట్ ఫలితాల్లో కనపడరండి, జేఈ ఫలితాల్లో కనబడతారు. రేపు 25వ తారీఖున జూన్లో నీట్ ఫలితాల్లో కనబడతారు. సో రావుసు కోచింగ్ ఓరియంటెడ్ కాలేజ్ కాబట్టి మరి కోచింగ్ని సీరియస్ తీసుకున్న విద్యార్థులకి ఇంటర్మీడియట్లో కాస్త మార్కులు తక్కువ వచ్చినా 980లు రాకపోయినా 970లో వస్తున్నారు. అలాగే ఇంజనీరింగ్ ఫలితాలు, జేఈ ఫలితాలను, నీట్ ఫలితాలను తమ సత్తాను నిరూపించుకుంటున్నారు. త్వరలో రాబోయే ఆ ఫలితాలతో మీ ముందు ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మీ యొక్క సహాయ సహకారాలు రావుస్ విద్యా సంస్థల పట్ల ఎల్లవేళలా ఇదే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ విద్యార్థిని విద్యార్థులను మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్న. ఇట్లు మీ మోహన వెంకట అప్పారావు.